హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం ఈజీ అండ్ క్విక్గా తయారయ్యే లంచ్ బాక్స్కి టమాటో రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక 2-3 టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకొని ఇలా టమాటో ప్యూరీగా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 3-4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి హోల్ గ్రామ్ మసాలాలు యాడ్ చేసుకోండి.
బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, ఒక యాలక్కి,
లవంగాలు యాడ్ చేస్తున్నాను. ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఆవాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకే మనం ప్యూరీ చేసి పెట్టుకున్న ఈ టమాటో ప్యూరీని ఒక కప్పు దాకా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఇలా బాగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకే అర టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాక ఈ టమాటా ప్యూరీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చి వాసన అంతా పోయేలాగా ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఈజీ అండ్ క్విక్గా రెడీ అయిపోతుందండి ఈ రైస్ అనేది. మనకి మార్నింగ్ టైం ఏ హడావుడి లేకుండా ఇలా క్విక్గా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఒక పెద్ద కప్పు ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక పావు కప్పు రైస్ని ఉడకపెట్టుకొని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఈ రైస్ వచ్చేసి ఒక 200 గ్రాముల రైస్ ఉంటుందండి. ఈ రైస్ వేసాక ఇలా బాగా ఈ రైస్ పట్టేలాగా బాగా ఇలా కలిపేసుకోండి. అంతేనండి, క్విక్గా ఈజీగా ఏ హడావుడి లేకుండా మార్నింగ్ టైం ఒక్క గ్లాసు రైస్ ఉడకపెట్టి పెట్టుకుంటే ఇలా రైస్ని ఫాస్ట్గా రెడీ చేసేసుకోవచ్చు లంచ్ బాక్స్లోకి. అంతేనండి, టమాటా రైస్ అనేది మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. Thank you for watching my channel. Please like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ కూడా పెట్టండి.